హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే పట్టు శారీస్ అయితే తీసుకొచ్చాను అనమాట. మన దగ్గర ఎప్పుడు బాగా ట్రెండీగా నడిచిన శారీస్ అండి. చాలా రోజుల తర్వాతనైతే restock అయితే అయినాయి. చాలామంది వెయిట్ చేస్తున్నారు కూడా. చాలా అంటే నిజంగా చాలా రోజులు అయ్యిందండి. మళ్ళీ కూడా restock అవుతుందో లేదో అని తెలియదు అనమాట. సో స్టాక్ అయితే ఇప్పుడైతే ఫుల్గానే ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసుకోండి. అన్ని మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. అన్ని బార్డర్ శారీసే అండి. అన్నీ కూడా మనకి బ్రైడల్ వేర్ లాగానే ఉంటుంది. దీనికి ఇంకా రిచ్గా కావాలి అనుకున్న వాళ్ళు కూడా రిచ్గా కూడా చేసుకోవచ్చు అనమాట. అది మీ ఇష్టం. ఇంకా వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఏదైనా mistake రావచ్చు, రాకపోవచ్చు. ఓకేనా? నేను శారీ ఎలా వస్తుంది అండ్ పళ్ళు ఎలా వస్తుంది అనేది అయితే చూపిస్తాను. ఆల్మోస్ట్ అన్ని రిచ్ పళ్ళుసే వచ్చాయి వీటిలలో. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. మనం వీడియో స్టార్ట్ చేస్తూ మాట్లాడుకుందాం. ఇది వచ్చేసరికి మంచి లైట్ పింక్, ఆనియన్ పింక్ అండి. ఇది ఆనియన్ పింక్కి వచ్చేసరికి కింద బార్డర్ అయితే ఇట్లా వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. దీనికి అంతా కూడా మనకి థ్రెడ్ బూటాస్ అయితే వచ్చింది. అక్కడక్కడ ఇదో ఇలా బూటా లైన్స్ అయితే వచ్చింది శారీ అంతా కూడా. సో చూస్తున్నారు కదా. అండ్ క్లాత్ కూడా చాలా షైనింగ్గా ఉందండి. ఎగ్జాక్ట్గా వీడియో ఎలా ఎలా కనిపిస్తుందో అట్లానే ఉందన్నమాట శారీ కలర్ కూడా. దీనికి వచ్చేసరికి ఇది పళ్ళు. పళ్ళు చూస్తున్నారా, చాలా రిచ్ పళ్ళు వస్తుందంట. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంది. ఏదన్నా చిన్న mistake ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. అంటే ఏదైనా మరక కానీ, ఇదో ఇప్పుడు ఇక్కడ దీనికైతే ఇదో ఇట్లా లైట్గా ఇట్లా మరక వచ్చిందనమాట. అలా ఏదన్నా మరక కానీ, లేదంటే ఏదైనా రబ్బింగ్ కానీ, లేదంటే ఎక్కడన్నా చిన్న హోల్ కానీ ఉంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇవి మనకి మ్యానుఫ్యాక్చర్ నుంచే ఇలానే వస్తాయి అన్నమాట. ఇలా ప్రాబ్లంలో ఉండడం వల్ల మనకి రీజనబుల్ కాస్ట్తో వచ్చేస్తున్నాయి ఈ శారీస్ అన్నీ. ఓల్డ్ మోడల్ కానీ ఓల్డ్ శారీస్ అయితే కాదు, ఓల్డ్ మోడల్ శారీస్. బట్ ఏంటి అంటే ఇవి ఇప్పుడు ఓల్డ్ మోడల్ అయిపోయాయి కాబట్టి మనకి తక్కువ కాస్ట్లో, రీజనబుల్ కాస్ట్లో ఏదైనా mistake ఉండడం వల్ల వాళ్ళు మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో నేను క్లియర్గానైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎవరికైనా కావాలి ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. ఇలాంటి శారీస్ నా దగ్గర ఆల్మోస్ట్ నేను ఎన్నిసార్లు తెచ్చినా కూడా వెళ్ళిపోయాయి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇన్ని రోజులకైతే restock అయితే అయ్యిందండి. సో కావాలనుకున్న వాళ్ళు, ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. ఓకేనా? ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు డైరెక్ట్గా వాట్సాప్ అయితే చేసేయండి. చూస్తున్నారు కదా, పైన సైడ్ కూడా బార్డర్ వచ్చిందండి ఇది. సో దీన్ని మనం హాఫ్ శారీస్కి కానీ శారీస్కి కానీ ఎలానన్నా యూజ్ చేసుకోవచ్చు. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉన్నదైతే మీరు శారీ డ్రాపింగ్కి కూడా బాగుంటుంది. దీనికి ఒక లేస్ వేసేసుకున్నారనుకోండి, మగ్గం వర్క్ బ్లౌజెస్ ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉంటున్నాయి ఇప్పుడు. సో మీ దగ్గర మగ్గం వర్క్ ఉన్న బ్లౌజ్ని సెట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. లేదు మగ్గం వర్క్ బ్లౌజెస్ తీసుకురండి మీరు అని అంటే నేను ట్రై అయితే చేస్తానండి.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక శారీ అండి. ఇది ఏంటి అంటే మనకి ఓన్లీ సింగిల్ కలర్ వచ్చిందంటే కాంట్రాస్ట్ రాలేదు. ఇది క్లాత్ కూడా షైనింగ్గా ఉంది, ఇదో కనిపిస్తుంది కదా, క్లాత్ అనేది కూడా ఫుల్ మనకి షిమ్మర్ టైప్లో ఉందన్నమాట. మరీ అంతా మెరవట్లేదు, మరీ డల్గా కూడా లేదనమాట. వీడియోలో కనిపిస్తుంది కదా ఆ విధంగా ఉంది. చిన్న బార్డర్ ఇంతే వస్తుంది, పైన సైడ్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది. అండ్ బూటా లైన్స్ అయితే వస్తాయి ఇలా. ఇదంతా శారీ అనమాట. మంచి కలర్ అండి, కలర్ అసలు రేర్ కలర్ అనమాట. ఇది వన్ టైప్ ఆఫ్ పింక్. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది, ఆల్ ఓవర్ శారీ. కాస్ట్ చెప్పలేదు కదా ఇంతకీ నేను, కాస్ట్ కూడా చాలా రీజనబులే. ఓన్లీ ఓన్లీ ఎంత అనుకుంటున్నారు? Only two ninety nine rupees, shipping charges extra. Only two ninety nine అండి, మనం ఎప్పుడు పెట్టే ప్రైజే అనమాట. Only two ninety nine rupees shipping extra. ఇది చూడండి కలర్ చూస్తున్నారా, వీడియోలో కనిపిస్తుంది కదా అదే కలర్ అండి సేమ్. ఇంకా దీనికి గోల్డ్ బూటాస్ కూడా వచ్చింది. కింద వచ్చేసరికి మెరూన్ కలర్ బార్డర్ ఇట్లా వచ్చింది. వన్ సైడ్ బార్డరే వచ్చిందండి ఇది, టూ సైడ్స్ అయితే బార్డర్ రాలేదు. సో దీనికి లేస్ కూడా వేసుకుంటే మీరు చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట, ఇట్లా మెరూన్ కలర్తో డార్క్ మెరూన్ అండి. ఇది కలర్ కూడా చూస్తున్నారు కదా, ఎగ్జాక్ట్ కలర్ అండి ఇది, వీడియోలో కనిపిస్తున్న కలరే ఉంది. ఇది ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. ఏదైనా mistake ఉంటే ఉండొచ్చు, లేకపోవచ్చు, ఓకేనా. Only two ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Only two ninety nine shipping extra. Next వచ్చేసరికి లైట్ గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్, చిలక పచ్చ గ్రీన్ అంటారు కదా ఆ గ్రీన్ అనమాట. ఆ గ్రీన్కి ఇట్లా మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చేస్తుంది. మీకు వీడియోలో ఏదో గ్రీన్ కనిపిస్తుంది, బట్ వీడియోలో కనిపిస్తున్న గ్రీన్ అయితే కాదు, చిలక పచ్చ కలర్ అంటారు కదా ఆ కలర్. పైన సైడ్ అయితే బార్డర్ రాలేదు, వన్ సైడ్ బార్డర్ వచ్చింది ఇది. సో చూస్తున్నారు కదా ఇలా. దీనికి ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది. అన్నిటికీ ఆల్మోస్ట్ రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది. సో ఓకే అనుకున్న వాళ్ళైతే తీసుకోండి. మంచి కలర్ కాంబినేషన్, గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అనమాట. Only two ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక కలర్ అండి. చూస్తున్నారు కదా, కలర్ పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది ఇలా. సో ఇది పింక్, ఈ పింక్కి ఇట్లా బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. సో ఇలా లేసెస్ కూడా వేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలా లేస్ కూడా వేసుకోవచ్చు అనమాట. లేస్ వేసుకుంటే ఇంకా గ్రాండ్గా కనిపిస్తాయి ఇలా. సో మీరు కాంట్రాస్ట్ అంటే కాంట్రాస్ట్ లేస్ వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా ప బార్డర్కు ఉన్న కలర్ వేసుకోవచ్చు. ఓకేనా. ఇది వచ్చేసరికి మంచి పింక్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. సో దీనికి వచ్చేసరికి ఇది పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. ఓన్లీ వన్ సైడ్ బార్డర్ అయితే వచ్చిందండి. ఇది ఇక్కడ ఏదో ఇట్లా ఇలా ఉందన్నమాట. సో మ్యాక్సిమం ఏమన్నా ఉంటే వాష్ చేస్తానైతే వెళ్ళిపోతాయి అనమాట, అంతే, అలాంటివే ఉంటాయి. బార్డర్స్ చూస్తున్నారా, ఆల్మోస్ట్ పళ్ళుకి మిడిల్లో ఇట్లా వచ్చేసి ఇక్కడ పక్కన సైడ్కి ఇలానే వస్తున్నాయి బార్డర్స్ అన్నీ ఆల్మోస్ట్ అట్లానే ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది ఎవరికన్నా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. Only two ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి మంచి పర్పుల్ కలర్ అండి. రాయల్ బ్లూ కనిపిస్తుంది వీడియోలో, బట్ ఎగ్జాక్ట్ మంచి డార్క్ పర్పుల్ కలర్, అది డార్క్ పర్పుల్ అనమాట. సో పర్ పర్పుల్ కలర్ మీద ఓన్లీ మనకి కాంట్రాస్ట్ రాకుండా ఇలా వచ్చింది. అండ్ ఇలా బూటాస్ కూడా వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసరికి టూ సైడ్స్ బార్డర్ అయితే వచ్చేసి పళ్ళు ఇట్లా రిచ్ పళ్ళు వచ్చింది. నేను చెప్పాను కదా అన్నిటికీ ఈ టైప్లోనే వస్తున్నాయి పళ్ళు. ఇవి మ్యానుఫ్యాక్చర్ కాబట్టే కదా అన్నీ ఇలానే వస్తున్నాయి, అన్నీ సేమ్ వస్తున్నాయి ఇలా. సో థింక్ చేయండి మీరు కూడా, ఓకేనా. ఇలా అన్నమాట. మంచి పర్పుల్ అండి, ఏంటో రాయల్ బ్లూ వస్తుంది వీడియోలో, బట్ పర్పుల్ కలర్, పర్పుల్ కలర్కి సెల్ఫ్ బూటాస్ వచ్చింది, మంచి గోల్డ్ కలర్ వచ్చింది. సో దీనికి తగ్గట్టుగా మీరు కాంట్రాస్ట్ ఏమైనా బ్లౌజ్ వేసుకుంటానైతే చాలా బాగుంటుంది. లైక్ పింక్ ఇంకా మెరూన్ అలా మీ ఇష్టం, ఇంకా ఏదైనా కలర్ వేసుకుంటానైతే చాలా బాగుంటుంది. Only two ninety nine rupees, shipping charges extra. కొంచెం ఇది కాటన్ టైప్లో ఉందన్నమాట, క్లాత్ వచ్చేసరికి కొంచెం కాటన్ టైప్లో వచ్చింది.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి అయితే స్మాల్ బార్డర్ వచ్చేస్తుంది ఇట్లా. సేమ్ పైన సైడ్ కూడా సేమ్ బార్డర్ వస్తుందంట. కాంట్రాస్ట్ వద్దు అనుకున్న వాళ్ళు ఇలా కూడా ప్రిఫర్ చేయొచ్చు. సో దీనికి ఏంటి అంటే ఏ కలర్ బ్లౌజ్ వేసుకున్నా మీకు సెట్ అయిపోతుందంట. లైక్ బ్లూ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా బ్లూ కానీ గ్రీన్ కానీ అలా. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. సో ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా వస్తుంది. సో కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. Only two ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి మంచి రెడ్ కలర్ అండి. ఇది రెడ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వస్తుందన్నమాట. సో చూస్తున్నారు కదా, red and green colour combination. మనకి ఇట్లా బూటా లైన్స్ డిజైన్ జరీ వీవింగ్ అయితే వచ్చింది అంతా కూడా. ఇవన్నీ చూపించినవి అన్నీ కూడా మనకి జరీ వీవింగ్లోనే వస్తుంది. ఏ ఒక్కటి కూడా మనకి థ్రెడ్ వీవింగ్లో లేదు. థ్రెడ్ వీవింగ్లో ఉంటే నేను థ్రెడ్ వీవింగ్ ఉంది అని చెప్పేస్తాను అనమాట. సో దీనికి వచ్చేసరికి నేను ఒక చూపిస్తాను మీకు. దీనికి తగ్గట్టుగా మనం బ్లౌజ్ సారీ లేస్ ఇట్లా వేసుకుంటాం అయితే చాలా బాగుంటుంది. ఎగ్జాక్ట్ మ్యాచింగ్ ఉంది ఇదైతే. ఇదో ఇలా ఇలా లేస్ వేసుకుంటే కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, టూ నైంటీ నైన్ శారీ, ఇది two eighty rupees. So look అయితే గ్రాండ్ వస్తుంది మీకు. మీ దగ్గర ఏమైనా గ్రీన్ అలా మగ్గం వర్క్ బ్లౌజ్ ఉన్నా సెట్ చేసుకోవచ్చు, లేదంటే బనారస్ బ్లౌజెస్ కూడా సెట్ చేసుకోవచ్చు. వీటికి బాగుంటాయి బనారస్ బ్లౌజెస్ కూడా. ఓకేనా. బనారస్ బ్లౌజెస్ కావాలి అనుకున్న వాళ్ళు నాకు పర్సనల్గా పింక్ చేయండి, నేనైతే చూపిస్తా, మీకు కలర్స్ అనేది కూడా చూపిస్తా. ఇలా అండి, only two ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. లేస్ కావాలనుకుంటానైతే ఆఫర్ ప్రైస్లో టూ ఎయిటీ రూపీస్కి అయితే పెట్టేస్తున్నా. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. ఓకేనా. సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఇది పళ్ళు, పళ్ళుకి మొత్తం ఇట్లా లోటస్ ప్యాటర్న్ లాగా వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీతో చూస్తున్నారా, ఇట్లా లైన్స్ లాగా వచ్చిందనమాట. ఇది కట్టు చేయండి. వన్ సైడ్ బార్డరే అండి ఇది అయితే, ఓన్లీ వన్ సైడ్ వస్తుంది. ఇది పైన సైడ్ బార్డర్ అయితే రాదనమాట. Only two ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లోకి ఎల్లోకి మరూన్ కలర్ కాంబినేషన్ అనమాట. మంచి మస్టర్డ్ ఎల్లోకి మరూన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది.
ఇది పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. ఇదో ఇక్కడ ఇక్కడ ఏదో కనిపిస్తుంది కదా, ఇలా వచ్చింది, ఇలా రావచ్చు అనమాట. ఇవన్నీ ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి, ఓకేనా? Only only two ninety nine rupees, shipping extra. Next వచ్చేసరికి ఇది గ్రే కలర్ అండి. గ్రే కలర్లోనే మనకి మెరూన్ కలర్ షేడ్ ఉందన్నమాట. దీంట్లో grey and maroon colour shade అయితే ఉంది, కనిపిస్తుంది కదా. కింద వచ్చేసరికి మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. ఇక్కడ మనకి ఫ్లవర్స్ కూడా వచ్చాయి అండ్ బూటాస్ కూడా వచ్చింది. ఇలా పైనంతా చెక్స్ టైప్లో వచ్చేసి దాంట్లో ఇలా డిజైన్ అయితే వచ్చింది. Grey and maroon colour shining అవుతుంది. టూ సైడ్స్ అయితే బార్డర్ అవుతుంది. దీనికి ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. బాగుంది శారీ. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. దీనికి తగ్గట్టుగా లేస్ అయితే ఏం లేదు నా దగ్గర, అందుకని నేను చూపించలేదు. మెరూన్ కలర్ లేస్ వేసుకున్నా కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి కాఫీ కలర్ అంటారు కదా, ఆ కలర్ అంట, brown colour, dark brown colour, black colour లాగా కనిపిస్తుంది కదా, డార్క్ బ్రౌన్ అండి ఇది. డార్క్ బ్రౌన్ అంటే ఇది కనిపిస్తుంది కదా ఇలా పెట్టినప్పుడు. డార్క్ బ్రౌన్కి కింద వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా స్మాల్ బార్డర్ వచ్చింది. సేమ్ పైన కూడా అట్లనే బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పక్కన ఇట్లా రిచ్గా వస్తుంది అనమాట. శారీ అంతానైతే ఇలా వస్తుంది. అన్నీ లైట్ వెయిట్వే అండి, ఏవి వెయిట్ అయితే ఏమి ఎక్కువ ఉండదు, అన్నీ లైట్ వెయిట్. నేను ఈజీగా ఇట్లా ఫోల్డ్ చేస్తున్నా అంటే చూపిస్తున్నా కదా, మీకు అర్థం అవ్వచ్చు. ఇది వచ్చేసరికి పళ్ళు అయితే ఇట్లా ఉంది. ఆల్ ఓవర్ శారీ అయితే ఇది dark brown colour, two sides border వస్తుంది. ఇది కూడా ఇది టూ సైడ్స్ బార్డర్ వస్తుంది అనమాట. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి, ఓకేనా? బాగుంది కలర్ కాంబినేషన్. కలర్ అయితే రేర్ కలర్ అండి, ఇలాంటి కలర్స్ అయితే దొరకవు అనమాట బేసిక్గా. రేర్ కలర్ నేను తీసుకొచ్చిన స్టాక్లో ఇది ఒక్కటి మాత్రమే వచ్చింది ఈ కలర్లో. ఇది వచ్చేసరికి లైట్ గ్రీన్ అండి. లైట్ గ్రీన్కి వచ్చేసరికి పైనంతా చెక్స్ టైప్లో వచ్చేసింది. అసలు యాక్చువల్లీ ఇది చాలా వర్త్ది, బట్ నేను దీంట్లోనే పెట్టేసిన అనమాట. బార్డర్ వచ్చేసరికి ఇట్లా వచ్చింది. పైన సైడ్ కూడా సేమ్ బార్డర్ అయితే వచ్చింది.
ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వస్తుంది, విత్ టాజల్స్ వచ్చాయండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా చెక్స్ టైప్లో వచ్చింది. శారీ అంతా కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి, ఓకేనా. చాలా గ్రాండ్గా కూడా ఉంది లుక్. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది ఇది. వీడియోలో కనిపిస్తున్న కలర్ కంటే కొంచెం లైట్గా ఉంది కలర్ అయితే, ఓకేనా. Only two ninety nine rupees, shipping charges extra. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మరూన్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇది maroon and orange colour combination అనమాట. కింద వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వస్తుంది, బూటాస్ వస్తుంది ఇలా. ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ సేమే వస్తాయి, బట్ ఏంటంటే కలర్ డిఫరెన్స్ వస్తుందంట, డిజైన్స్ కొంచెం చేంజ్ అవుతాయి. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా ఉంటుంది. ఇది sari. Okay, only two ninety nine rupees, shipping charges, shipping extra. Shipping వచ్చేసరికి వెయిట్ బట్టి అండ్ డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుంది. నార్మల్గా ఏపీ తెలంగాణకైతే సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి, అదర్ స్టేట్స్ అయితే సెవెంటీ రూపీస్, ఓకేనా ఒక్క శారీకి. ఇది వచ్చేసరికి గ్రీన్ కలరు, గ్రీన్ కలర్కి ఇలా బూటాస్ అయితే వచ్చింది. కింద బార్డర్ అయితే ఇలా వచ్చింది, సేమ్ పైన సైడ్ కూడా ఇట్లానే వచ్చింది బార్డర్. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంది. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. ఇది శారీ కూడా పెద్దగానే ఉంది కొంచెం, కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. శారీ లెంత్ అన్నీ కూడా ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉండొచ్చు. Only two ninety nine rupees, shipping extra. Next వచ్చేసరికి ఇంకొక మంచి కలర్ అండి. ఇది లైట్ లావెండర్ కలర్ అనమాట, అంటే లైట్ బ్లూ లాగా ఉంది కొంచెం. కింద వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, బూటాస్ వచ్చాయి అంతా కూడా మనకి బూటాస్ అయితే వచ్చింది ఇట్లా. ఇది ఇలా ఇలా బూటా లైన్స్ అయితే వచ్చింది, కానీ బార్డర్ అయితే చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇలా వచ్చింది బార్డర్ అయితే. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది. శారీ అంతా ఇలా ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. Only two ninety nine rupees, shipping extra.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఇది పిస్తా గ్రీన్ అండి. లైట్ పిస్తా గ్రీన్కి మెరూన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంది. బాగుంది కదా sari. Only two ninety nine. One side బార్డరే వస్తుంది ఇది. నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్ అండి. గ్రే కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది ఇలా. పైన సైడ్ కూడా సేమ్ ఇట్లానే వచ్చింది బార్డర్ అండ్ బూటాస్ కూడా వస్తుంది. ఇదో ఇలా ఏమన్నా చిన్న చిన్న మరకలు ఉంటే ఉండొచ్చు. ఇది శారీ అంతా ఇలా వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు with tassels, all over sari అంతా ఇలా వస్తుంది. Only two ninety nine rupees, shipping charges extra. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. వీటిలలో ఏదైనా తీసుకోండి. Only two ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ గివ్ అవేస్ అయితే ఉంటాయండి. గివ్ అవేస్ ఈసారి నుంచి ఏంటి అంటే అసలు గివ్ అవేస్ అంటే ఎవ్వరు పెద్దగా లెక్క చేయట్లేరు అనుకుంటా, I think so. మనము శారీస్ కూడా ప్లాన్ చేద్దాం. సో ఇప్పటి నుంచి అయితే శారీస్ అయితే ఇస్తాను, కానీ కనీసం ఒక ట్వంటీ మెసేజెస్ అన్న ట్వంటీ కామెంట్స్ అన్న ఉండాలి. అప్పుడైతే మనం శారీ అయితే ఇస్తాను అన్నమాట. దాంట్లో నుంచి కామెంట్ పిక్కర్తోని తీసి శారీ అయితే ఇస్తాను. ఓకేనా? So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ అయితే చేయండి. Thank you everyone. Bye.